ఇక చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం రాజేంద్రనగర్లోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో EVMల డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఇక రిసెప్షన్ సెంటర్లో వీవీప్యాట్లను డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇప్పటికే ఎన్నికల సిబ్బంది కేంద్రాలకు చేరుకొని వీవీప్యాట్లను పూర్తి స్థాయిలో సిద్ధం చేస్తున్నారు. కొంత సిబ్బంది కొరత ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తలను తీసుకొని అన్ని విధాల ఏర్పాట్లను పరిశీలిస్తున్నట్లుగా ఆర్ఓ వెంకటరెడ్డి తెలిపారు. Rajendranagar DCP ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాట్లు చేశారు.
ఎయిటీ పర్సెంట్ ప్రిపరేషన్ సిద్ధంగా అయిపోయింది. ఆల్రెడీ మొదటి బస్సు ప్రయాణానికి సిద్ధంగా ఉంది. మొత్తం అన్ని ఫార్టీ నైన్ రూట్స్ సంబంధించిన సిబ్బందిని కూడా రెండు గంటల వరకు డిస్పాచ్ చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాం. ఆల్ మెటీరియల్ అంతా కూడా ఆల్రెడీ నలభై తొమ్మిది కౌంటర్లకు ఇవ్వడం జరిగింది. పదకొండు గంటల వరకు మెటీరియల్ కూడా వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారంతా కూడా వీరి మెటీరియల్ వెరిఫై చేసుకొని వాళ్ళు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా పోలింగ్ సిబ్బందికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
సార్, ప్రతి సెంటర్ దగ్గరికి రవికుమార్ డిప్యూటీ తహసీల్దార్ గారు వస్తా ఉన్నారు ట్యాక్స్ తీసుకోవడం కొరకు.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా భోజన వసతి కానీ, మంచినీటి వసతి కానీ, ఇతర ఇతరత్ర ఏ ఇబ్బందులు లేకుండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా హ్యాపీగా ఈ యొక్క మెటీరియల్ చెక్ చేసుకోవడం జరుగుతుంది.
వారు వచ్చినప్పుడు మీ రిక్వైర్మెంట్ ని సార్కి తెలియజేయండి.
కాబట్టి నిర్ణీత సమయంలో పోలింగ్ పార్టీ అంతా కూడా పోలింగ్ కేంద్రాలకు రీచ్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం.
అప్పుడు ఆ తర్వాత రిజర్వ్ సార్ని అసైన్ చేయడం జరుగుతుంది. దయచేసి మరొకసారి విజ్ఞప్తి.
మొత్తం ఎన్ని ఎన్ని స్టేషన్స్ ఉన్నాయి సార్? మొత్తం ఆ, Rajendranagar అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి ఐదు వందల నలభై మూడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఐదు వందల నలభై మూడు పోలింగ్ కేంద్రాల గాను ప్రతి పోలింగ్ కేంద్రానికి పీఓ, ఏపీఓ, ఇద్దరు ఓపీఓలు ఉంటారు. ఒక మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు. ఆ రకంగా ఆర్డర్స్ రావడం జరిగింది. వారంతా కూడా రిపోర్ట్ చేస్తారు.